అందరికీ నమస్కారం. శివుడి జన్మ కథ కార్తీక మాసంలో తప్పక వినాలి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హిందూ పురాణాల ప్రకారం ఆదిదేవుడైన శంకరునికి ప్రత్యేకమైన స్థానం ఉంది. కానీ ప్రతి ఒక్కరిలో శివుడు గురించి ఉన్న ఒకే ఒక్క సందేహం, అసలు తల్లిదండ్రులు లేకుండా శివుడు ఎలా పుట్టాడు, శక్తివంతుడిగా ఎలా మారాడు, శివుడి జన్మ వృత్తాంతం ఏమిటి, ఆయన ఎలా పుట్టాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడు జన్మరహస్యం గురించి పురాణాలలో అనేక ఆసక్తికర కథనాలు ఉన్నాయి. అందులో ఒకటి, శివుడికి మరో పేరు సదాశివుడు. సదాశివుడు అనగా ఆది అంతం లేనివాడు అని. శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అనే అర్థాలు ఉన్నాయి. ఒకరోజు బ్రహ్మదేవునికి విష్ణుమూర్తికి మధ్య ఈ విశ్వంలో ఎవరు గొప్ప అనే చర్చ మొదలవుతుంది. వారిద్దరూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటూ ఉంటారు. అప్పుడే వారి మధ్యలో మెరుస్తూ ఒక స్తంభం ప్రత్యక్షమయ్యి, ఎవరైతే ఈ స్తంభం చివరి వరకు చేరుకుంటారో వారే గొప్ప అని స్వరం వినిపిస్తుంది. దీంతో బ్రహ్మదేవుడు ఒక పక్షిలాగా మారి ఆ స్తంభం చివరి వరకు చేరుకునే ప్రయత్నం చేస్తాడు. ఇక విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి స్తంభం చివరి వరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఇక బ్రహ్మ పక్షిలా ఎంత దూరం ఎగురుతూ వెళ్ళినా ఆ స్తంభం యొక్క చివరను చేరుకోలేకపోతాడు. ఇక వరాహ రూపంలో భూమిని తవ్వుతూ లోపలికి వెళ్ళాలనుకున్న శ్రీ మహావిష్ణువుకి వెళ్ళే కొద్దీ స్తంభం కనిపిస్తూనే ఉంటుంది తప్ప చివర మాత్రం కనిపించదు. దీంతో ఇద్దరు ఓటమిని అంగీకరిస్తారు. అప్పుడు పరమశివుడు స్తంభంలో నుంచి ప్రత్యక్షమవుతాడు. అది చూసిన విష్ణుమూర్తి ఈ విశ్వంలో శివుడే గొప్ప అని ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మదేవుడు మాత్రం నేను స్తంభం యొక్క చివరను కనిపెట్టాను అని అబద్ధం చెప్తాడు. దీంతో శివుడికి కోపం వచ్చి, నువ్వు ఎంత పెద్ద జ్ఞానివి అయినా సరే అబద్ధం చెప్పావు, ఇక నీకు శిక్ష తప్పదు అని శివుడు అంటాడు. ఎంతటి జ్ఞానులైనా సరే సృష్టి గురించి తెలుసుకునే దశలో చివరికి వారు శూన్యాన్నే చేరుకుంటారు అని శివుడు చెప్తాడు. కేవలం గొప్పవాడు అనిపించుకోవడం కోసం అబద్ధపు మాటలతో నిండిన ఆ తలలో ఒకటి నేల రాలాలి అని శపిస్తాడు శివుడు. ఇంత పెద్ద అబద్ధం చెప్పినందుకు త్రిలోక పూజకు నువ్వు అనర్హుడివి అని శాపమిస్తాడు బ్రహ్మదేవుడికి. దీంతో ఆ ప్రళయకాలుడి బీభత్సాన్ని తట్టుకోలేక ఆయనను శాంతపరుస్తాడు విష్ణుమూర్తి. ఈ ఘటనతో బ్రహ్మ విష్ణువు ముక్త కంఠంతో శివుడే గొప్ప అని ఆది అంతం లేని శక్తి శివుడు అని ఒప్పుకుంటారు. అందుకే ఆయనను నిరాకారుడు అని కూడా అంటారు. ఇక ఆది శంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు, అంటే ప్రకృతి యొక్క సత్వ తమో రజో గుణాలు ఏవి అంటనివాడు అని. అందుకే ఆయనను నిర్గుణాకారుడు అని కూడా అంటారు. బ్రహ్మ విష్ణువు దేవతలందరూ ఎల్లప్పుడూ శివారాధన చేస్తూ ఉంటారు. శివుడు ఎంతవరకు విస్తరించి ఉన్నాడో ఆ బ్రహ్మ విష్ణువులు కూడా కనుగొనలేకపోయినందువల్ల ఆయనను పరమశివుడు అని పిలుస్తారు. శివుడు జనన మరణాలకు అతీతుడు. మరొక ఇతిహాసం ప్రకారం బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించింది ఆదిపరాశక్తి అని కూడా చెప్పబడి ఉంది. పరమశివుని ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. శివుని త్రిశూలం సత్వ రజ తమో గుణాలకు ప్రతిరూపాలు. డమరుక శబ్దం బ్రహ్మస్వరూపం. అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి, గంగాదేవి శాశ్వత తత్వానికి ప్రతీక. అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, ధరించిన పులిచర్మం అహంకారాన్ని త్యజించమని, ఆసీనమై ఉన్న పులిచర్మం కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుద్ధతను సూచిస్తాయి. అతను పట్టుకున్న 4 జింక కాళ్ళు చతుర్వేదాలకు, నందీశ్వరుడు సత్సంగానికి, మూడవ నేత్రం జ్ఞానానికి సూచిక. శివుడు కేవలం రుద్రస్వరూపమే కాక ప్రేమ స్వరూపుడు కూడా. మరియు శివుడికి సంబంధించిన అనేక అవతారాలలో ఇప్పుడు మనం కొన్నింటిని తెలుసుకుందాం. మొదటిది ఆదిదేవుడు. దేవతలందరికంటే ముందుగా ఉన్నాడు కనుక ఈయనకి ఆదిదేవుడు అనే పేరు వచ్చింది. రుద్రుడు రౌద్రానికి ప్రతిరూపమైన అవతారం కనుక రుద్రుడు అనే పేరు వచ్చింది. పరమశివుడు, బ్రహ్మ విష్ణువులు కూడా శివుని యొక్క ఆది అంతాలు కనుగొనలేకపోయినందువలన పరమశివుడు అనే పేరు వచ్చింది. సోమశేఖరుడు దక్ష ప్రజాపతి ఆగ్రహానికి గురైన చంద్రుణ్ణి తలపై ధరించినందువలన సోమశేఖరుడు అని అంటారు. గంగాధరుడు ఉప్పొంగి పొంగే గంగాదేవిని కట్టడి చేయడానికి తన జటాజూటంలో ఉంచుకొనుట వలన గంగాధరుడు అనే పేరు వచ్చింది. గౌరీపతి, గౌరీ అనగా పార్వతీదేవి, గౌరికి పతి అయినందువలన గౌరీపతి అని అంటారు. ఇక నటరాజ రూపం శివుని ఆనంద తాండవాన్ని సూచిస్తుంది. నటరాజ రూపం శివుని నృత్యానికి ప్రతీక. కైలాసాధిపతి, శివుని యొక్క నివాసం కైలాసం, అందువల్ల శివుణ్ణి కైలాసాధిపతి అని పిలుస్తారు.
పశుపతి నందిని వాహనం చేసుకుని ఉన్నందువలన నందీశ్వరుడు అని, పశుపతి అని కూడా పిలుస్తారు. గరళకంఠుడు క్షీరసాగర మదనంలో హాలాహలాన్ని సేవించి సమస్త లోకాలను రక్షించినందుకు గాను గరళకంఠుడు అనే పేరు వచ్చింది. శివలింగం శివుణ్ణి సూచించే చిహ్నం. ఒకానొకప్పుడు శివుణ్ణి విగ్రహ రూపంగా పూజించేవారు. కానీ భృగు మహర్షి శాపం వల్ల శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తున్నారు. శివలింగం అనగా శివం అంటే శుభప్రదం అని, లింగం అంటే సంకేతం అని అర్థం. ప్రధానంగా శివుణ్ణి లింగ రూపంలోనే కొలుస్తూ ఉంటారు. శివుణ్ణి లింగ రూపంలోనూ మానవ ప్రతిరూపంలోనూ పూజించవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. శివుడి యొక్క ప్రతిమలు పూజిస్తున్నప్పటికీ ఎక్కువగా లింగ రూపంలోనే ప్రతిష్ఠించబడుతున్నాడు. దేవతలచే ప్రతిష్ఠించబడినవి 2 స్వయంభులింగాలు, స్వయంగా వాటంతటవే వెలిసినవి. 3 ఋష్యలింగాలు ఋషులచే ప్రతిష్ఠించబడినవి. 4 బాణలింగాలు. నర్మదా నదీ తీరాన దొరికే ఈ బొమ్మరాళ్ళని బాణలింగాలు అంటారు. ఇక ఐదవది మనుష్యలింగాలు, మానవులచే నిర్మించబడినవి. దక్షిణాదిన 5 పంచభూతలింగ క్షేత్రాలు ఉన్నాయి. పంచభూతాలు అనగా నింగి, నేల, గాలి, నీరు, నిప్పు. ఈ ఐదింటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క మూలానికి ప్రాధాన్యం ఉంది. పంచభూత క్షేత్రాలుగా పిలువబడే వాటిలో 4 తమిళనాడులోనూ, 1 ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. ఈ క్షేత్రాలలో మొదటిది నింగి ఆకాశలింగం తమిళనాడులోని చిదంబరంలో గల నటరాజస్వామి ఆలయంలోనూ, రెండవది నేల పృథ్వీలింగం తమిళనాడులో గల కంచిలోని ఏకాంబరేశ్వర ఆలయంలోనూ, మూడవది గాలి వాయులింగం శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోనూ, నాలుగవది నీరు జలలింగం తమిళనాడులోని తిరుచుయిలో జంబుకేశ్వర ఆలయంలోనూ, ఐదవది నిప్పు అగ్నిలింగం తమిళనాడులోని తిరువన్నామలై పట్టణంలోని అరుణాచలేశ్వర ఆలయంలోనూ ఉన్నవి. పురాణాల ప్రకారం త్రిమూర్తులలో శివుడు అభిషేకప్రియుడు. శివో అభిషేకప్రియ అంటే శివుడు అభిషేకప్రియుడు అని అర్థము. ఆయనకు రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. నిశ్చలమైన భక్తితో ఉద్దరణుడు జలం అభిషేకించిన ఆయన ప్రసన్నుడవుతాడు, మన అభీష్టాలు నెరవేరుస్తాడు. అందుకే ఆయన భోలాశంకరుడయ్యాడు. మరి ఏ ఏ ద్రవ్యాలతో శివుణ్ణి అభిషేకిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆవు పాలతో అభిషేకించినట్లయితే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకించినట్లయితే ఆరోగ్యము, బలం సిద్ధిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకిస్తే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. చెరకు రసంతో అభిషేకం చేసినట్లయితే దుఃఖ నాశనం జరుగుతుంది. భస్మజలంతో అభిషేకించినట్లయితే మహాపాపాలు నశించిపోతాయి. ద్రాక్ష రసంతో అభిషేకించినట్లయితే సకల కార్యాభివృద్ధి జరుగుతుంది. తేనెతో అభిషేకించినట్లయితే తేజోవృద్ధి కలుగుతుంది.
పంచదారతో అభిషేకించినట్లయితే దుఃఖ నాశనం కలుగుతుంది. సుగంధోదకంతో అభిషేకించినట్లయితే పుత్రలాభము. పుష్పజలంతో అభిషేకించినట్లయితే భూలాభము. బిల్వజలంతో అభిషేకించినట్లయితే భోగభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో అభిషేకించినట్లయితే అపమృత్యు దోషాలు హరించబడతాయి. రుద్రాక్ష జలంతో అభిషేకించినట్లయితే మహా ఐశ్వర్యం కలుగుతుంది. సువర్ణ జలంతో అభిషేకించినట్లయితే దరిద్ర నాశనం జరుగుతుంది. అన్నాభిషేకం చేసినట్లయితే సుఖ జీవనం లభిస్తుంది. ద్రాక్షరసంతో అభిషేకించినట్లయితే సకల కార్యాభివృద్ధి జరుగుతుంది. నారికేల జలంతో అభిషేకించినట్లయితే సర్వ సంపద వృద్ధి జరుగుతుంది. ఖర్జూర రసంతో అభిషేకించినట్లయితే శత్రునాశనం జరుగుతుంది. గరిక జలంతో అభిషేకించినట్లయితే ద్రవ్య ప్రాప్తి. ఇక కస్తూరి జలంతో అభిషేకించినట్లయితే చక్రవర్తిత్వం కలుగుతుంది. నేరేడు పండ్ల రసంతో అభిషేకించినట్లయితే వైరాగ్య ప్రాప్తి. నవరత్న జలంతో ధనధాన్య గృహ ప్రాప్తి. మామిడి పండ్ల రసంతో అభిషేకించినట్లయితే దీర్ఘ వ్యాధి నాశనం జరుగుతుంది. పసుపు కుంకుమలతో అభిషేకించినట్లయితే మంగళప్రదంగా చెప్పబడింది. విభూతి కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. ఇక విష్ణువు అలంకార ప్రియుడైనట్లే శివుడు అభిషేక ప్రియుడు. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు. పూజ కంటే హోమము, హోమము కంటే తర్పణము, తర్పణం కంటే జపము, జపం కంటే అభిషేకము ఉత్తమోత్తమంగా పేర్కొనబడ్డాయి అని పెద్దలు చెప్తారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.